హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇప్పుడు మీకు సరికొత్త కలెక్షన్స్, దసరా కలెక్షన్స్ అయితే చాలా చాలా వచ్చాయండి. మనకి చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు so many designs are available. So చాలా చాలా వచ్చాయి. చాలా లేటెస్ట్ మోడల్స్ అండి. చాలా చాలా బాగుంటాయి. సో ఫస్ట్ టైం కనుక మా ఛానల్ మీరు చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. సో చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే. మీరైతే సూపర్ ఉన్నాయంటారు, తొందరగా షాప్కి వచ్చేస్తారు. అంత క్లారిటీగా అంత మంచిగా ఉన్నాయి డిజైన్స్, సూపర్గా ఉన్నాయండి. చూసేసేద్దాం. అసలు మోడల్స్ చూస్తే కళ్ళు జిగేలంటాయండి, చాలా బాగున్నాయి. అదుర్స్ అండి. మనకి ఇప్పుడు చూపించేటువంటి కలెక్షన్స్ అయితే long frocks. So long frocks అయితే నేను చూపిస్తున్నాను, చాలా బాగున్నాయి. మీరే చూస్తారా, మీరే చెప్పండి. చాలా చాలా బాగుంటాయి. కింద కింద కామెంట్ చేయండి అండి. సో మీరైతే కామెంట్ చేయడం వల్ల నెక్స్ట్ వాళ్ళకైనా కొనుక్కునే వాళ్ళకి యూజ్ అవుతుందండి. సో ఫ్రెండ్స్ అందువల్ల కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. సో ఎవరికైనా యూజ్ అవుతుంది, ప్లీజ్ అండి షేర్ చేయండి. సో కలెక్షన్స్ ఏంటి చూసేద్దాం, ఓకేనా? ఓకే, long frocks చూపిస్తున్నానండి మీకు. సో long frocks చాలా బాగుంటాయండి. మనం ఫెస్టివల్స్కి అండ్ అకేషన్స్కి వెళ్ళటానికి సూపర్గా ఉంటాయండి, సూపర్గా ఉంటాయి. సో మనకి టాప్స్ కన్నా long frocks వేస్తే మనం అనేది చాలా లుక్గా ఉంటాం, చాలా బాగుంటుందండి. సూప్ సూపర్గా ఉంటాయి. చూసేద్దాం కలెక్షన్స్ అండి. ఇవి దసరా కలెక్షన్ అండి. దసరాకి వచ్చాయి, దసరాకి తెప్పించాను. సో సూపర్ న్యూ ట్రెండింగ్లో ఉన్నటువంటి డిజైనింగ్. సో మనకి క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. అవ మనకి డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. చూడండి, ఫ్రంట్ అంతా ఇలా వర్క్ ఇచ్చి కింద డౌన్ సైడ్ వచ్చేసి ఈ కలర్ ఇచ్చారండి. సో లైట్ గ్రీన్ కలర్, నిండు గ్రీన్ కలర్ అండి. ఇలా వర్క్ ఉంటుంది టోటల్లీ, ఇలా సేమ్ బార్డర్ అన్నమాట. నేను మీకు చూపించేది అంతా బార్డర్ అండి, చాలా బాగుంటుంది. అండ్ మనకి టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. డ్రెస్ వేసేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి. సో నేను వేసుకోవడా చాలా బాగుంటాయండి. నేను వేసుకోవడానికి శారీ కట్టుకున్నాను, లేకపోతే మీకు వేసుకునే చూపించాలని చాలా చాలా బాగున్నాయని. సో మీకైతే కలెక్షన్స్ చాలా బాగా నచ్చుతాయని అనుకుంటున్నాను. సో దసరాకి చాలా కలెక్షన్స్ అయితే మన షాప్లోకి వచ్చేసాయి. So please visit our store. So super. ఈ సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజ్లో ఉందండి. ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్టీన్ హండ్రెడ్, పద్నాలుగు వందలు. నెక్స్ట్ చూడండి, ఈ ఇది కూడా చాలా బాగుందండి. మనకి వైన్ కలర్లో ఉంది. టోటల్లీ కింద వచ్చేసి తిలా వర్క్ ఇచ్చారన్నమాట.
త్రీ స్టెప్స్ కాకుండా ఇలా బార్డర్కి ఇలా హైలైట్ చేశారు. సో సూపర్గా ఉంది. సైజ్ వచ్చేసి ఎల్ సైజులో అవైలబుల్ ఉంది. ఎల్ సైజులో అవైలబుల్గా ఉంది. తొందరగా బుక్ చేసుకోండి. సూపర్గా ఉంది. క్లాత్ పరంగా చెక్ చేసుకున్నా చాలా చాలా బాగుంది. మనకి డెలివరీ కూడా ఉందండి. సో మీరు వేరే ఊరు వాళ్ళైనా బుక్ చేసుకోండి, మీకైతే తొందరగా వచ్చేస్తుంది. విత్ ఇన్ టూ డేస్ కల్లా మీకు పార్సల్ అనేది రిసీవ్ అవుతుందండి. సో బుక్ చేసుకోండి. చాలా చాలా బాగున్నాయి. చాలా కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి దసరాకి. సో నెక్స్ట్ మోడల్, ఈ మోడల్ డ్రెస్ కూడా చాలా బాగుందండి. Size forty X L size ఇలా ఉంటుందండి. క్లాత్ జార్జెట్లో ఇచ్చారు. అండ్ కింద బాటమ్ వచ్చేసి ఇలా హైలైట్ చేశారండి. ఇది కూడా టూ స్టెప్స్ అండి. ఇలా ఇలా ఉంటుంది. సూపర్గా ఉంది కదండి, చాలా చాలా బాగుంది. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా బాగుంది. క్వాలిటీ అయితే మెత్తగా ఉంది. క్వాలిటీ చాలా సూపర్గా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూసేయండి. నేను ఇప్పుడు మీకు చూపించేవన్నీ long frocks అండి. చాలా బాగుంటుందండి. సో మనకి మీకు అంటే I mean చాలా తక్కువ ప్రైస్కే మీకు అందుబాటులో ఉంటాయండి. మన షాప్లో మీకు చాలా తక్కువ ప్రైస్ అయితే అందుబాటులో ఉంటాయి. సో మనకి వేరే ఊరు వాళ్ళకి కూడా కావాలనుకుంటే తొందరగా బుక్ చేసుకోండి. With in two days or three days కల్లా మీకు పార్సల్ అనేది రిసీవ్ అవు రిసీవ్ వస్తుంది. కలెక్షన్స్ కనుక చూసినట్లయితే చాలా బాగుంటాయండి. సో ఇప్పుడు దసరాకి వచ్చినటువంటి ఫెస్టివల్కి వచ్చినటువంటి మన long frocks అయితే చూపిస్తున్నాను. ఇది త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు. అండ్ కింద పార్ట్ అయితే ఇలా ఉంటుంది. ఇదంతా వర్క్ అండి. సూపర్గా ఉంది. సో మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. డెలివరీ కావాలన్నా డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా తక్కువ ప్రైస్కి మీకు అందుబాటులో ఉన్నాయి సూపర్ డిజైన్స్. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ ఫోర్టీన్ హండ్రెడ్ అండి, పద్నాలుగు వందలు అండి. ఎల్ సైజులో అవైలబుల్ ఉంది. ఈ ఈ డ్రెస్ కూడా చూడండి, కింద బార్డర్ ఇచ్చేస్తారు, ఇలా అంచు వస్తుంది కింద. సూపర్గా ఉందండి ఇది కూడా. దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్, పదమూడు వందలు.
ఇది కూడా చూడండి, ఫ్రంట్ వర్క్ ఇస్తారు. ఇదంతా వైన్ కలర్, కింద వచ్చేసి light milk shade pink colour అండి. లైట్ పింక్ కలర్ లో కింద పట్టు బోర్డర్, డబల్ ఎక్స్ఎల్ సైజులో అవైలబుల్గా ఉంది. సో ఇది నాకైనా సరిపోతుందండి. సో డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, సూపర్ గా ఉంది. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ ఇది ఫార్టీ అండి. చిన్న ఇది ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ పిల్లలకైతే సరిపోతుంది. ఎల్లో కలర్ లో ఉంది, కింద పట్టు వస్తుంది. ఫ్రంట్ అయితే ఇలా ప్రిల్స్ అయితే ఇస్తారు. ఇక్కడ మగ్గం వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి only twelve hundred. Next long frock అండి. ఇదైతే ఆఫర్ పెట్టాను. సో ఎవరికి కావాలంటే బుక్ చేసుకోండి. ఎల్ సైజులో అవైలబుల్ ఉంది. టోటల్ ఇలా ఉంటుందండి. సో ఈ దీని ప్రైస్ ఎంత గెస్ చేయండి. దీని ప్రైస్ ఓన్లీ మనకి ఎయిట్ హండ్రెడ్ మాట. అవునండి, మీరు విన్నది నిజమే, ఎనిమిది వందల రూపాయలు మాత్రమే ఈ శారీ ప్రైస్ మాట. చాలా తక్కువ ప్రైస్కే ఇస్తున్నామండి. సో బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, మీకైతే చాలా చాలా బాగుంటుంది. మనకి ఎల్ సైజులో, ఎక్సెల్ సైజులో, డబల్ ఎక్సెల్ సైజులో long frocks అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో క్వాలిటీ అంటారా, క్వాలిటీ అయితే చాలా చాలా మంచిగా ఉంటుంది. చాలా మంచి ఫ్యాబ్రిక్స్ తోటి డిజైన్ అయ్యి వస్తాయి అన్నమాట. సో ఫ్యాబ్రిక్ విషయంలో ఎటువంటి అది I mean ఎటువంటి సందేహం అయితే లేదు. మంచి ఫ్యాబ్రిక్స్ అయితే మనకి ఇస్తారు. సూపర్ సూపర్ డిజైన్స్ అండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే కాల్ చేయండి, మీరు బుక్ చేసుకోగలరు. మీకు శారీ కావాలన్నా, డ్రెస్సెస్ కావాలన్నా, చిన్నపిల్లల డ్రెస్సెస్ కావాలన్నా, అబ్బాయిలకి నెక్స్ట్ మెన్స్ వేర్ కూడా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉందండి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఏవైనా సరే తొందరగా అయిపోతున్నాయి. సో ఫాస్ట్గా బుక్ చేసుకుంటారు అనుకుంటున్నాను. కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అండ్ మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు చూసినట్లయితే ప్లీజ్ అండి, ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ పర్మిషన్స్ నొక్కండి, ఓకే చేయండి. మీకు నేను పెట్టే వీడియోస్ మీకు డైలీ కావా వస్తాయన్నమాట. అప్డేట్స్ కూడా డైలీ మీకు అనేవి వస్తాయన్నమాట. డైలీ నేను ఏం పెడుతున్నాను, నేను ఏం చేస్తున్నాను అన్నీ మీకు వచ్చేస్తాయండి. సో ప్లీజ్ అండి, my my ఛానల్ని ఫాలో అవ్వండి. ఛానల్ పేరు వచ్చేసి Samudrala prasanna. ఛానల్ పేరు Samudrala prasanna అండి. సో Samudrala prasanna ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you friends, bye bye.